ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ 20వ తారీఖు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య రోజునే దీపావళి కూడా జరుపుకుంటున్నాం. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున గుర్తుపెట్టుకొని ఈ 2 వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. నాలుగో వైపుల నుండి కూడా డబ్బు దూసుకుని వస్తుంది. శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ అమావాస్య రోజున ఈ వస్తువును కొంటే చాలు, అష్ట ఐశ్వర్యం వర్షం మీ పైన కురుస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు ఈ వస్తువును ఖచ్చితంగా కొనుగోలు చేయండి. ఈ వస్తువులు అత్యంత పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, అమ్మవారికి కూడా ఎంతో ఇష్టమైనవి. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున ఈ వస్తువులను మీరు కొనడం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. కాబట్టి ఈ వస్తువులను మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. వీటికి మనం ఏమి పెద్దగా డబ్బు ఖర్చు పెట్టడం అవసరం కూడా లేదు. చాలా చిన్న వస్తువులే కానీ వీటి వల్ల మనకు చాలా మంచి లాభాలు అయితే కలుగుతాయి. ఈ వస్తువులతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో దిష్ట వేసుకుని కూర్చుంటుంది. అంత శక్తివంతమైన వస్తువులండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దీపావళి అమావాస్య రోజున ఈ వస్తువులు కొనండి. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజున ఏ వస్తువును కొనాలి, ఏ వస్తువును కొంటే ధనలాభం కలుగుతుంది అనే విషయం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి అమావాస్య అంటే అంధకారంపై ఎలుగు గెలిచిన రోజు, దుష్టిపై శుభం గెలిచిన రోజు. అమావాస్య రోజున దీపావళి పండుగ జరగడం చాలా శుభం. ఎందుకంటే ఆ రోజునే లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి భక్తుల ఇళ్లల్లో నివసిస్తుంది అని నమ్మకం. ఈ దీపావళి పండుగ ప్రతి సంవత్సరం అశ్వయుజ బహుళ అమావాస్య రోజున జరుపుకుంటాం. అయితే అమావాస్య ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది? 2025 అక్టోబర్ 20వ తేదీ మధ్యాహ్నం 1:37 నుండి ప్రారంభమై అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 4:03 వరకు అమావాస్య గడియలు ముగుస్తాయి. అయితే ఏ రోజు అయితే అమావాస్య గడియలు ఉంటాయో ఆ రోజునే దీపావళి పండుగ, లక్ష్మీ పూజ కూడా చేసుకుంటాం. దాని ప్రకారం చూస్తే మనకు అక్టోబర్ 21వ తారీఖు సాయంత్రంతో అమావాస్య గడియలు ముగుస్తాయి. కాబట్టి దానికన్నా ముందు రోజే అక్టోబర్ 20వ తేదీ సోమవారం సాయంత్రం అమావాస్య గడియలు ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం దీపావళి పండుగ 2025 అక్టోబర్ 20వ తేదీ సోమవారం రోజు జరుపుకోవాలి. ఇక ఈ అమావాస్య అన్ని రకాలుగా భూత పేత పిశాచాల బాధలను తొలగజేస్తుంది, దుష్ట శక్తులను తొలగిస్తుంది. ఈ అమావాస్య సోమవారం రావడం సందర్భంగా కాలభైరవుని కూడా దర్శిస్తే సమస్త జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. భయంకరమైన శత్రు బాధలు, నరఘోష, నరపీడ, నరదిష్టి, దిష్టి దోషాలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగింపు చేసుకోవడానికి సోమవారంతో కూడుకొని వస్తున్న ఈ అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి కాలభైరవుని దర్శించుకుని నీటితో అభిషేకం చేయండి.
అలానే ఈ రోజున మీకు ఏ సమయంలో అయినా సరే కుక్కలు గనక కనిపిస్తే మినుములతో చేసిన పదార్థాలు అంటే గారెలు కానీ, ఇడ్లీలు కానీ, అట్లు కానీ, కుడుములు కానీ ఇలాంటి పదార్థాలు కుక్కలకి పెట్టండి. నల్ల కుక్కలకి పెడితే చాలా మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఈ రోజున కుక్కలకు మినుములతో చేసిన ఎటువంటి పదార్థాలైనా సరే ఆహారంగా పెడితే ఆ కాలభైరవుడి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాకుండా ఈ అమావాస్య రోజున ఎవ్వరు కూడా చింతపండు తినరాదండి. ఏ రూపంలో కూడా చింతపండును మనం స్వీకరించుకోకూడదు. కూరల రూపంలో కూడా తినరాదు. అంటే పులుసులో కూరల్లో కూడా ఈరోజు ఇంట్లో వాడకూడదు. ఎవరు ఈరోజు పులుసు కూరలు కూడా తినకండి. అంతేకాదండి, ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది కనుక శివపార్వతులకి, లక్ష్మీదేవికి కూడా ఈ అమావాస్య అంటే చాలా ఇష్టమైన తిథి. అందుకే మీరు ఈరోజు సాయంత్రం అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యాలతో పూజలు చేసుకోండి. కుదిరితే శివాలయానికి గుడికి వెళ్ళండి, లేదా అమ్మవారి గుడికైనా వెళ్ళండి. ఈ అమావాస్య రోజున ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకుని వస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం మీకు వస్తుంది అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ రోజు మీరు ఏమి చేసినా చేయకపోయినా సరేనండి, ఈ 2 వస్తువులు గనక దీపావళి అమావాస్యలోపు మీ ఇంటికి తెచ్చుకుంటే మాత్రం లెక్కలేనంత ఐశ్వర్యం, అదృష్టం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. సంవత్సరమంతా కూడా మీకు ధనానికి లోటు అనేది ఉండదు. మరి ఈ అమావాస్య రోజున కొని తెచ్చుకోవలసిన మొట్టమొదటి వస్తువు ఏమిటి అంటే గుర్రపు నాడ. ఈ రోజు కనుక మీరు గుర్రపు నాడాని ఇంటికి తెచ్చుకుంటే ఇక చాలండి, మీ జీవితం ధన్యమైనట్టే. మీకు ఎటువంటి శని దోషాలున్నా సరే అన్నీ కూడా పోతాయి. కావాల్సినంత ధనం వస్తుంది. మీకున్న దారిద్ర్యాలన్నీ కూడా తొలగిపోతాయి. కనుక ఈరోజు తప్పనిసరిగా గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకోండి. ఈ గుర్రపు నాడను పూజ స్టోర్లో అమ్ముతూ ఉంటారండి. గుర్రపు నాడ అనేది చాలా శక్తివంతమైంది, ఎన్నో శక్తిని కలిగి ఉంటుంది. శనిదేవుడికి కూడా ఎంతో ఇష్టమైనది కూడా. కాబట్టి ఈ రోజున, ఈ సోమవారం రోజున ఈ గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకోవడం వలన అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. దారిద్ర్యాలన్నీ కూడా పోతాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. మీ ఇంటిపై ఉండే చెడు దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మీకు రాజయోగం పట్టాలన్నా, పట్టిందల బంగారంలాగా మారాలన్నా కూడా, మీరు గొప్ప స్థాయికి రావాలన్నా కూడా, గొప్ప ధనవంతులుగా మారాలన్నా కూడా తప్పకుండా ఈరోజు మీరు గుర్రపు నాడను కొని తెచ్చుకోండి.
ఇదేమి ఎక్కువగా రేటు కూడా ఉండదండి. కాబట్టి ఈ రోజున, ఈ దీపావళి రోజున ఒక గుర్రపునాడను కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ గుర్రపునాడతో ఒక చిన్న పరిహారం చేసుకోండి. ఇక మీ సుడి తిరిగిపోతుంది. ఈ ఏలినాడు శని, అష్టమ శని, అర్ధష్టమ శని మరియు శని మహాదశ నడుస్తున్న ప్రతి వారికి కూడా, శని దుస్థానంలో ఉన్న వారికి అందరికీ కూడా అద్భుతమైన పరిహారం అనేది ఈ గుర్రపునాడ పరిహారం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ శని గ్రహాల దోషాల కారణంగా నరదిష్టి కావచ్చు, నరఘోష, ఎన్నో రకాల జాతక సమస్యల నివారణకు కూడా, వ్యాపార అభివృద్ధికి ఆనాదిగా వాడుతున్న ఒక అద్భుతమైన మహిమానిత్యమైన దైవిక వస్తువు ఈ గుర్రపనాడ. అంటే గుర్రం యొక్క కాళ్ళకు తొడిగే ఇనుముతో చేయబడిన కడియం. ఇది కొన్ని రోజులు వాడిన తర్వాత వాటిని గుర్రపు కాలి నుండి తొలగిస్తారు. అలా తొలగించబడిన నాడను ఎన్నో జ్యోతిష్య తాంత్రిక పరిహారాలు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇంతటి అమావాస్య ఈ రోజున చక్కగా గుర్రపు నాడను తెచ్చుకొని దానిని పసుపు నీటితో శుద్ధి చేసిన తర్వాత ఆ గుర్రపు నాడకు పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత మీ మెయిన్ డోర్కి పైన వేలాడతీయండి. యు ఆకారంలో బిగించండి. ఇలా మీ ఇంటి ముందు వేలాడదీస్తే గనక ఈ దీపావళి రోజు మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వేలాడదీస్తే మీ ఇంటికి అనేది చాలా మేలు అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈ గుర్రపునాడ మనకు దిష్టి పరంగా చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఇక చక్కటి మంచి ఫలితాలు కూడా తెచ్చిపెడుతుందండి. అలాగే మన జీవితాన్ని కూడా మార్చేస్తుంది. మనకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధించేలాగా చేస్తుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా కూడా చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. గుర్రపునాడను కొని తెచ్చుకోవడానికి ఈ అమావాస్య చాలా మంచి రోజు. అందుకే ఈ దీపావళి రోజున గుర్రపునాడను ఈ రోజు తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి ఏలాడ తీసుకోండి. ఆ తర్వాత మంచి ఫలితాలను పొందండి. కాబట్టి ఇలా ఈ విధంగా చక్కగా ఈ పరిహారాలు చేయండి. ఇక మంచి ఫలితాలు కూడా పొందండి. ఇక ఈ రోజున తెచ్చుకోవలసిన రెండో వస్తువు ఏమిటి అంటే గోమయం. గోమయ దీపాలు, గోమయ కలసం పవిత్రతకు సంకేతాలు. లక్ష్మీదేవి గోమయంలో నివసిస్తుంది అని కూడా నమ్మకం. అలాగే లక్ష్మీదేవి విగ్రహాలు, కొత్తవి లక్ష్మీదేవి విగ్రహాలు లేదా ఫోటోలు, కొత్త విగ్రహాలతో కనుక పూజ చేస్తే అదృష్టం రెట్టింపు అవుతుంది. పాత విగ్రహాల్ని నెమ్మదిగా తొలగించి పాతదనాన్ని నీటిలో ప్రవహించవచ్చు. అలాగే ఈ రోజున కొత్త బంగారం, ఎండి వస్తువులు, చిన్న నాణ్యమైనా సరే ఈ రోజు కొనుగోలు చేస్తే దానితో ధనం, లక్ష్మీదేవి కటాక్షం పెరుగుతుంది అని కూడా నమ్మకమండి. అలాగే ఈ అమావాస్య రోజున ఆవాలు కూడా ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఆవాలతో పాటుగా లక్ష్మీదేవి మన ఇంట్లో చేరుతుంది అని మనకు పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున నల్ల ఆవాలు తెచ్చుకోండి.
నల్ల ఆవాలు తెచ్చుకొని మీరు రోజువారీగా వంటల్లో కూడా వాడుకోవచ్చు. అలా కూడా మంచి ఫలితాలు ఉంటాయండి. లేదా పరిహారాలు కూడా ఈరోజు చేసుకోవచ్చు. ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారండి, షాక్ అవుతారనమాట. కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజున ఆవాలను గనక ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజు ఆవాలు గనక కొన్ని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది, చక్కటి అభివృద్ధి ఉంటుంది. ధనద్వారాలు తెరుచుకోవడంతో పాటుగా ధనం అనేది మన దగ్గరగా ఆకర్షించడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది, అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజున ఆవాలను తప్పనిసరిగా మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న వంటల్లో వాడుకోండి. ఇక ఆ తర్వాత వస్తువు కల్లుప్పు. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు. కాబట్టి ఈ అమావాస్య రోజున, అందులోనూ ఈ అమావాస్య రోజున దీపావళి కూడా వచ్చింది అంటే లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. ఇలా కలిసి వస్తే గనక మనం ఈ రోజున, ఈ అమావాస్య రోజున మనం ఉప్పును కొంటే చాలా అదృష్టం కలిసి వస్తుంది, మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ రోజు ఉప్పును ఖచ్చితంగా కొని తెచ్చుకోండి. ఈ అమావాస్య రోజున కల్లుప్పును ఇంటికి తెచ్చుకుంటే అదృష్ట ద్వారాలు కూడా తెరుచుకుంటాయి, ధనయోగం మనకు సిద్ధిస్తుంది, అద్భుతాలను కూడా చూడగలుగుతారు. ఈ ఉప్పును రాళ్ళ ఉప్పు, కల్లుప్పు, రాక్ సాల్ట్, దొడ్డు ఉప్పు ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఎలా పిలుచుకున్నా కానీ ఉప్పు మాత్రం ఉప్పే కదండి. కాబట్టి ఈరోజు ఒక ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకొని ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈరోజు ఈ విధంగా పరిహారం చేసుకుంటే, లేదనుకోండి వంటల్లో అయినా వాడుకోవచ్చు. ఈ రోజున రాళ్ళ ఉప్పును ఇంటికి కొని తెచ్చుకున్న ఆ తర్వాత ఆ ఉప్పును ఒక గాజు బౌల్లో వేయండి. దానిపై 2 యాలకులు, 2 లవంగాలు, చిటికెడంత కుంకుమ, ఒక బిర్యానీ ఆకును వేసి ఆ తర్వాత ఆ బౌలును మీ పూజా మందిరంలో పెట్టండి. అలా పెట్టిన ఉప్పును 48 గంటల తర్వాత తీసేసి పారి నీటిలో పడవేస్తే సరిపోతుంది. ఈ దీపావళి రోజున ఇలా చేస్తే గనక మీకు అన్ని విధాలుగా మంచి అనేది కలిసి వస్తుంది. ఈ పరిహారం చేయాలని అంటే మాకు పరిహారాల మీద ఇంట్రెస్ట్ లేదు అనుకునేవారు ఈరోజు కల్లు ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీ పూజా మందిరంలో ఒక 5 లేదా 10 నిమిషాలు పెట్టుకున్న తర్వాతే తీసేసి మీ వంటగదిలో పెట్టుకోవాలి. ఆ తర్వాత వంటల్లో వాడుకోవచ్చు. ఆ ఉప్పును ఎలా అయినా వాడుకోవచ్చు. కల్లుప్పును చెడును తీసేస్తుంది మాత్రమే మనకు తెలుసండి, కానీ దానివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని చాలామందికి తెలియని విషయం. కల్లు ఉప్పు అత్యంత పవిత్రమైనది, అలానే చాలా శక్తివంతమైనది.
సాధారణంగా కల్లుప్పు ఇంటికి తెచ్చుకుంటే దానితో పాటుగా లక్ష్మి ఆకర్షణ కూడా మన ఇంట్లోకి చేరుతుందని చాలామందికి తెలియని విషయం. అందుకే ఈ దీపావళి అమావాస్య రోజున, ఈ దీపావళి రోజున మీరు గనక కల్లుప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే ఆ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా తక్షణమే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నీ కూడా తొలగిపోయి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వ్యాపిస్తుందండి. ఇక ఆ తర్వాత వస్తువు బెల్లం, అంటే తీపి పదార్థం. కాబట్టి మంచి వార్తలు వినాలి, చెడు వార్తలు వినకూడదు. మాకు మంచే జరగాలి, మంచి ఫలితాలు ఉండాలి అని కోరుకుంటారు కదండి. అలాంటి వారందరూ కూడా ఈ రోజున, ఈ దీపావళి రోజున ఇంటికి బెల్లాన్ని కొని తెచ్చుకోండి. ఆ బెల్లంతో లక్ష్మీ అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టండి. చాలా మంచి ఫలితం అనేది ఉంటుందండి. కావాలంటే బెల్లంకు బదులుగా పంచదార కూడా ఈ అమావాస్య రోజున ఇంటికి కొని తెచ్చుకోవచ్చు, లేదా బెల్లం కూడా తెచ్చుకోవచ్చు. బెల్లం అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఈ రోజు బెల్లం తెచ్చుకొని ఆ బెల్లాన్ని మీ పూజలు నైవేద్యాలుగా వాడుకోవచ్చు. లేదనుకోండి ఇంట్లో అయినా మన వంటల్లో కూడా వాడుకోవచ్చు. అంటే మన ఇంట్లో టీ కానీ కాఫీలు కానీ పాయసంలో కానీ వాడుకోవచ్చు. అలా బెల్లాన్ని వాడుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. కానీ ఏ వస్తువునైనా సరే మీరు తెచ్చిన అంటే మీరు ఎప్పుడైనా సరే ఈ రోజు తెచ్చుకున్న ఎటువంటి వస్తువులైనా సరే తీసుకురాగానే గబగబా వాటిని చింపేసి వాడుకోకండి. ఇంటికి తెచ్చుకున్న వస్తువులన్నీ కూడా ఒక్క 10 నిమిషాల నుంచి 15 నిమిషాలు మీ పూజా మందిరంలో పెట్టుకుని అవి ఇంకా పవిత్రతగా మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఈ రోజు తెచ్చుకున్న ప్రతి వస్తువు పూజా మందిరంలో పెట్టండి, అవి ఇంకా పవిత్రంగా మారుతాయి. బెల్లాన్ని కూడా అలా ఈరోజు మీ పూజ గదిలో పెట్టండి. పూజ గదిలో పెట్టినప్పుడు ఆ దేవుడి యొక్క కరుణ కూడా ఆ వస్తువులపై పడినప్పుడు ఆ దేవుడు మనల్ని చక్కగా అనుగ్రహిస్తాడు, మంచి ఫలితాలు కూడా మనకు ఇచ్చేలాగా చేస్తాడండి. కాబట్టి ఇలా ఈ రోజున బెల్లాన్ని ఇంటికి తెచ్చుకొని ఈ వీడియోలో చెప్పిన విధంగా కనుక మీరు చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఆ తర్వాత ఆ బెల్లాన్ని అంటే మొదటిగా పూజ మందిరంలో పెట్టుకున్న తర్వాత ఆ బెల్లాన్ని డబ్బాలో పోసేసుకోండి. మీ డబ్బాలో ఆల్రెడీ బెల్లం ఉన్నప్పటికీ కూడా దాన్ని కూడా ఆ బెల్లంలోనే కలిపేయండి. ఇంట్లోకి ప్రసాదంలాగా అందరూ కూడా వాడుకోండి, వంటల్లో కూడా వాడుకోవచ్చు. ఇక ఈ అమావాస్య రోజున బెల్లాన్ని తెచ్చుకుంటే ధనం వస్తుందండి. మంచి వార్తలు కూడా వినడానికి అవకాశం ఉంటుంది. చెడు వార్తలు అనేవి మీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉండడానికి ఈ బెల్లం చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ దీపావళి రోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత వస్తువు గోమూత్రం.
గోమూత్రం అంటే ఆ మూత్రాన్ని ఇంటికి తెచ్చుకోవాలండి. ఈ రోజున మనం గోమూత్రాన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. గోమూత్రం మనకు పూజ స్టోర్లో అమ్ముతూ ఉంటారు. గోమూత్రం అంటే మనకు నార్మల్గా అంటే 60 రూపాయల నుండి 100 రూపాయల లోపే ఉంటుంది. మనకి పూజ స్టోర్లో దొరుకుతూ ఉంటుందండి. మీ దగ్గరలో ఉన్న అంటే స్టోర్లో కాకుండా మనకి తాజాగా కావాలన్నా కూడా గోశాల ఉంటే అక్కడికి వెళ్ళైనా సరే తెచ్చుకోవచ్చు. ఈరోజు గోపంచకం మన ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయండి. ఎందుకంటే గోమూత్రం అంటేనే అమ్మవారికి ఇష్టం. గోమూత్రం పరిహారాలు కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు గోమూత్రం తెచ్చుకుని చక్కగా ఈ దీపావళి రోజున గుమ్మాల దగ్గర ఇంట్లో పూజ మందిరంలో ఆ గోమూత్రాన్ని కొంచెం జీలకరించుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవి పరుగును ఇంటికి వచ్చి కూర్చుంటుంది. మీ సంపాదన పెరుగుతుంది. చక్కగా మీకు ఐశ్వర్యం ఇచ్చేలాగా చేసి పూర్తిగా మీ జీవితాన్ని మార్చేస్తుందండి. ఈ దీపావళి అమావాస్య రోజున గోమూత్రం తెచ్చుకోవడం వల్ల అశాంతి అనేది దూరమై శాంతి కలుగుతుంది. కొంతమంది ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. ఇంట్లో ఏదో ఒక గోల, ఏదో ఒక ఇబ్బంది అనేది ఉంటూనే ఉంటుంది. అసలు ప్రశాంతత అనేదే ఉండదు. అలాంటివన్నీ కూడా తొలగిపోయి మన ఇంట్లో చక్కగా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. చక్కటి అభివృద్ధి కూడా కలగడానికి ఈ గోమూత్రం ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజున ఖచ్చితంగా గోమూత్రాన్ని ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిదండి. అలా తెచ్చుకున్న గోమూత్రంతో ఈ చిన్న పని చేసుకోండి, మీకు అంతా కూడా మంచిదేనండి. అలాగే ఆ రోజున శనగపప్పు కొని ఇంటికి తెచ్చుకున్నా కూడా మనకు అదృష్టం కలిసి వస్తుంది. అంటే ఈ శనగపప్పు అనేది కొన్ని గ్రహాలకు అంకితం చేయబడి ఉంది. కాబట్టి గ్రహస్థితి బాగోలేని వాళ్ళు శనగపప్పు ఇంటికి తెచ్చుకుంటే మంచి ఫలితం ఉంటుంది అని కూడా మన పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి. కాబట్టి మీ జాతకం మారిపోవాలన్నా కూడా ఈ అమావాస్య రోజున శనగపప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. చక్కగా మీకున్న జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ అమావాస్య రోజున సోమవారం జీలకర్ర కూడా ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. కోటి రూపాయల సంపాదన మన సొంతం అవుతుంది. ఈ రోజు జీలకర్ర ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద మీ సొంతం అవుతాయి. తిరిగిలేని యోగాలతో మీ జీవితమే మారిపోయి ఇక మీకు అంతా కూడా మంచే జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. మీకు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. జీలకర్రను ఇంటికి తెచ్చుకొని ఆ జీలకర్రను 10 నిమిషాల పాటు మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక ఆ తర్వాత వంటగదిలో పెట్టుకుంటే చాలండి. జాతక దోషాలతో పాటుగా సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం మీకు లభిస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ దీపావళి అమావాస్య రోజున కొత్త ధాన్యం అంటే శనగపప్పు, కందిపప్పు, బియ్యం, పత్తి మొదలైన వస్తువులు గనక ఈరోజు తెచ్చుకోవడం వల్ల ధాన్యం అనేది సమృద్ధిని సూచిస్తుంది. ఇక అలానే నువ్వుల నూనె, వెండె నూనె లేదా దీపారాధన నూనె. దీపారాధన అంటే దీపాలు వెలిగించుకోవడానికి ఉపయోగిస్తారు, పాపాన్ని దూరం చేస్తుంది. అలానే పద్మ పుష్పాలు, తామర పుష్పాలు, తామరలలో లక్ష్మీదేవి వాసన ఉంటుంది. ఇక నిమ్మకాయలు, పనసకాయలు, ఇట్లాంటి పండ్లన్నీ ఏంటంటే మనం ఈరోజు ధనలక్ష్మి పూజ చేస్తాం కాబట్టి పూజలో ఇవి చాలా శుభప్రదమైనవి. ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకున్న వస్తువులలో కనీసం 2 వస్తువులైనా తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తండి. అంటే మీ ఇష్టాన్ని బట్టి, మీ అవసరాన్ని బట్టి మీరు ఏవైనా సరే మీకు నచ్చినవి ఏవైనా సరే 2 వస్తువులు లేదా ఒక వస్తువునైనా తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అలా తెచ్చుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్ట వేసుకుని కూర్చునేలాగా చేయండి. ఈ వస్తువులకు అంత శక్తి ఉంటుందండి. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అండి. కాబట్టి ఈ వస్తువులను ఆ శక్తిని గ్రహించుకుంటాయి. అలా గ్రహించుకున్న ఆ శక్తికి మనకు మంచి చేకూర్చేలాగా చేస్తుంది, మనకు మంచి ఫలితాలు కూడా ఇస్తుంది. అందులోనూ దీపావళి ఎలుగుల పండుగ. చీకటి రాత్రిలో ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించడం వెనక అర్థం. చీకటి అంటే దారిద్రం, అజ్ఞానం. దీపం అంటే జ్ఞానం, శ్రేయస్సు. అందుకే దీపావళి రోజున ఇంటి బయట లోపల కూడా తులసి చెట్టు దగ్గర కూడా దీపాలను వెలిగిస్తారు. కొత్తదనం అంటే అదృష్టం వచ్చే రోజండి. ఈ రోజున కొత్త వస్తువులు కొనడం, కొత్త పనులు మొదలు పెట్టడం ద్వారా చాలా శుభం అనేది జరుగుతుంది. బంగారం, వెండి, నాణ్యాలు, కొత్త బట్టలు కొనడం అనేది ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. అమృత గడియల్లో వచ్చింది కాబట్టి ఆ అమృతత్వాన్ని, శక్తిని మనం పొందాలి అంటే కనుక ఈ దీపావళి అమావాస్య రోజున ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలి. ఈ అమావాస్యలలో ఏర్పడే కొన్ని అమృత గడియల వల్ల కూడా మన జీవితం అనేది మారుతుంది. అందుకే మీరు మర్చిపోకుండా ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ అమావాస్య రోజున తెచ్చుకున్న వస్తువును మీ పూజా మందిరంలో కొంచెం 10 నిమిషాలు పెట్టేసి ఆ తర్వాత వాటిని మీరు వాడుకోవచ్చు. లేదు అనుకోండి, ఎవరికైనా సరే లేని వారికి, పేదవారికి దాన ధర్మాలు చేయండి. అలా దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు అయితే దక్కుతాయండి. ఆ ఫలితాలను చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజున లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు లోటు లేకుండా మీ కుటుంబంతో అందరూ కూడా ఆనందంగా జీవించండి. అలానే ఈ దీపావళి అమావాస్య రోజున పితృదేవతల పూజలు చేయడం చాలా శుభప్రదం. వారి ఆశీర్వాదంతో కుటుంబంలో శాంతి, ఆరోగ్యం వస్తాయి.
ధనలక్ష్మి ప్రవేశ సమయం కాబట్టి రాత్రి ప్రత్యూష కాలంలో లక్ష్మీ పూజ చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుందని చెప్తూ ఉంటారు. ఆ సమయంలో దీపాలు వెలిగించి శుభసూచకమైన వాతావరణాన్ని కలగజేస్తుంది. చీకటి రాత్రుల్లో వెలుగు నింపడం అంటే మన మనసులోని చెడును తొలగించి కొత్త ఆరంభం చేయడం అండి. దీపావళి అమావాస్య రోజు మన జీవితంలో ఎలుగు, ధనం, ఆనందం, ఐశ్వర్యం తీసుకురావడానికి అత్యంత శుభమైన రోజండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.